గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 19వ శ్లోకం. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపాం యజ శ్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. అట్లు ఇతరులను ద్వేషించు పాపాత్ములను, క్రూరులైన నరాధములను మాటి మాటికి ఈ సంసారమునందు ఆసురీయోనులలోనే నేను పడవేయిచుందును. నిన్న మొన్న మన వరుసగా రాక్షస లక్షణాలు ఎలా ఉంటాయో శ్లోకాలు చెప్పుకున్నాం కదండి. పరమాత్ముడే స్వయంగా రాక్షస లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆచరణలు ఎలా ఉంటాయి చెప్తూ వచ్చారు కదా. వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించడం వలన ఫలితం ఏమిటి స్వామి ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. ఆ విధంగా వీళ్ళ బలము, దర్పము, అహంకారము, కామము, క్రోధము, గర్వంతో మిడిసిపడుతూ ఎప్పుడు ఇతరులను ద్వేషిస్తూ ఎవరైతే ఉంటారో అలాంటి పాపాత్ములని, వాళ్ళని పాపాత్ములు అని భగవంతుడే స్పష్టంగా చెప్తున్నాడు. అలాంటి పాపాత్ములని మాటి మాటికి అంటే మళ్ళీ మళ్ళీ జన్మ జన్మలు జన్మ జన్మలు జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఏ జన్మ ఆసురీయోనులలో రాక్షసులై పుడుతూనే ఉంటారట. మాటి మాటికి సంసారమునందు ఈ లోకంలో రాక్షసులై రాక్షస లక్షణాలతోటి జన్మ జన్మలు పుట్టి తప్పుల మీద తప్పులు, పాపాల మీద పాపలు చేస్తూనే ఉంటారు వాళ్ళు. నిష్కృతి ఎప్పటికీ అంటే ఏమో తెలియదు. ఎన్ని పాపాల మధ్య ఘోరాల మధ్య ఏదో ఎప్పుడో వచ్చేవంతా ఏదైనా పుణ్యకార్యమో ఏదైనా చేస్తుంటే ఎప్పుడో భాగవత సాంగత్యం దొరుకుతుంది అనుకోకుండా ఎప్పుడు ఆ భాగవతం చెవులు పడుతుందో వాడిలో మార్పు ఆరంభమవుతుంది. అప్పటి వరకు కూడా జన్మ జన్మలో వీళ్ళు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తూనే ఉంటారు. మనుషులైనా సరే రాక్షసులై రాక్షసుల లక్షణాలతో ఉంటారు వాళ్ళు. రాక్షసులా ప్రవర్తిస్తూ ఉంటారు. జన్మ జన్మలు అలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి జన్మలోనూ రాక్షసుల్లాగే ప్రవర్తిస్తూ అలాంటి పనులు చేయడం వలన పాపాల మూట కూడా కొండలంత పేరుకుపోతూ ఉంటుంది. పుణ్యమేమో ఏమాత్రం కానరాదు. భగవద్భక్తి నుండి వీళ్ళు వంచింపబడతారు. కాబట్టి పొందాల్సిన పురుషార్థం ఎప్పటికీ పొందలేరు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? ఇలాంటి వాళ్ళని రాక్షస యోనుల్లోనే అంటే రాక్షస జన్మలు అంటే రాక్షసుల్లాంటి బుద్ధులు ఉండే విధంగా నేను పడవేయుదురు అంటే నేను వాళ్ళకి అలాంటి జన్మలే ప్రసాదిస్తాను అంటున్నాడు. ఇక్కడ మనము కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి భగవద్గీతని. ఇంతకు ముందు శ్లోకాలలో స్వామి ఎన్నోసార్లు చెప్పారు. ఏం చెప్పారు? ఎలాంటి లక్షణాలు, ఎలాంటి స్వభావం, ఆలోచనలు, మనస్సు ఉంటుందో వాళ్ళు శరీరం వదిలేటప్పుడు, ప్రాణాలు పోయేటప్పుడు కూడా అలాంటి ఆలోచనలే చేస్తూ ఉంటారు. మనసుకి అవే తలంపులు వస్తూ ఉంటాయి. అవునా? ఆ తలంపులతో ఉన్నప్పుడు ప్రాణాలు వదిలేస్తే మరలా అవే జన్మలు ఎత్తాల్సి ఉంటుంది. ఇక్కడ సరిగ్గా ఆ శ్లోకం కూడా అప్లై చేసుకోవాలి. సమన్వయం చేసుకుంటేనే విషయం మీకు తేలిగ్గా అర్థమవుతుంది. భగవంతుడు పడేస్తాడు అంటే భగవంతుడు ఏదో కోపం ఉండి తీసుకొచ్చి మరలా మరలా రాక్షసులను చేసి పుట్టిస్తున్నాడని కాదు. వీళ్ళు చేసిన పాపపు కర్మలు, వీళ్ళ చేష్టలు, మరణకాలంలో వీళ్ళకుండే తలంపులు, ఆలోచనలు మరలా మరలా అవే జన్మలు ఎత్తేలా చేస్తాయి. అదే భగవంతుడు ఇక్కడ కూడా చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఇంకొక శ్లోకం కూడా అప్లై చేసుకోవాలి. యుక్తాహార విహారస్య అనే శ్లోకం ముందు చూసారు. భగవంతుడు ఏదైనా సరే ధర్మబద్ధమైన కార్యము ఒక లిమిట్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిదానికి ఒక హద్దు అనేది ఉండాలి. హద్దులు వదిలేసి మిడిసి పట్టడము, హద్దులు వదిలి ఒక హద్దు అదుపు లేకుండా ప్రవర్తించడము, అవి సర్వకాల సర్వావస్థల్లో కూడా నిషిద్ధము అనే విషయము మనం గుర్తు చేసుకుంటే ఇంత పైత్యం పెరగకుండా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం కూడా ఇక్కడ సమన్వయం చేసుకోవాలి. చేయాల్సిన కర్మ ఏదైనా కూడా స్వభావోచితంగా స్వధర్మాన్ని అనుసరించి ధర్మబద్ధమైనది మన కర్తవ్యము అని చేయదగ్గ కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని నిష్పక్షపాత ధోరణిలో భగవత్ పూజలా భావించి ఏదో పని చేస్తున్నాము అన్నట్లు కాకుండా భగవంతుడికి సేవ చేస్తున్నాము, తపస్సు చేస్తున్నాము అనే ఒక భావనతోటి ధార్మిక బుద్ధితోటి ఉత్సాహంగా చేసుకుంటూ పోవాలి. కర్మఫలం పైన మనకి అధికారం అక్కర్లేదు. కర్మఫలం పైన అధికారం భగవంతుడిది. కర్మ చేయడానికి ఈ జీవుడికి స్వేచ్ఛ ఉంది కాబట్టి ఆ చేసే కర్మలు భగవదర్పణము చేస్తూ భగవద్భావనతోటి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా చేసుకుంటూ పోదాం. ఈ విధమైన భావనతో ఎవరు పనిచేస్తారో వాళ్ళగా రాక్షస గుణాలు ఉండవు, ఇలాంటి జన్మల పరంపర ఉండదు. తద్విరుద్ధమైనవన్నీ కూడా ఈ రాక్షస గుణాలు ఉన్న వాళ్ళు చేస్తారు, ఇంతకుముందు శ్లోకాల్లో మనం చెప్పుకున్నట్లు. కాబట్టి ఇదే చివరి జన్మ చేసుకోవడానికి ప్రతి మానవుడు ప్రయత్నం చేసి తీరాలి. దొరక్క దొరక్క మనకు అర్హత లేకపోయినా సరే మానవ జన్మ భగవత్ కృప వలన లభించింది. దీన్ని నిరర్థకం చేసుకోకూడదు, దీన్ని సార్థకం చేసుకోవాలి. ఇదే చివరి జన్మ అన్నట్టు నిష్కాభావంతో కర్మలు ఆచరిస్తూ యుక్తాయోగ్యంగా ఎక్కడికక్కడ హద్దులు మీరు ప్రవర్తించకుండా హద్దులకు లోబడే ప్రవర్తిస్తూ చేసిన కర్మ భగవంతుడు అర్పణ చేసి నిష్కాభావంతో భగవంతుడు ఆరాధించి పాపపుణ్యాలు కూడా భగవంతుడికి సమర్పించి చక్కటి దేవతా లక్షణాలతో మెలుగుతూ భగవంతుడిని అర్థం చేసుకోవడానికి ఆయన సన్నిధానాన్ని పొందడానికి ప్రయత్నం చేసిన మనుషుల జన్మధన్యము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎన్ని జన్మలు గడిచిపోయాయో మనకు తెలియదు. బ్రహ్మదేవుడు సృష్టి చేసిన దగ్గర నుండి మనము ఇంకా ఇప్పటికీ కూడా జన్మలు ఎత్తామంటే మోక్షం కలక్కే కదా. మోక్షం కలిగితే మరలా పుడతామా? కాబట్టి ఇదే చివరి జన్మ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలండి. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.